రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షల మూల్యాంకన ప్రక్రియను సైతం సమర్థంగా నిర్వహించలేదని దుస్థితిలో విద్యాశాఖ ఉందని ysrcp విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మండిపడ్డారు. మీడియాతో మాట్లాడుతూ నారాయణ కాలేజీలో అడ్మిషన్లు పెంచేందుకు మొక్కుబడిగా మూల్యాంకనం నిర్వహించి ప్రతిభ గల విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరీక్షలు రాసిన విద్యార్థులు రీకౌంటింగ్, రీవాల్యుయేషన్కి అప్లై చేశారంటే వాల్యుయేషన్ ప్రక్రియలో ఎన్ని వైఫల్యాలు, ఎన్ని తప్పుల తడకగా, ఎంత అసంబద్ధంగా వాల్యుయేషన్ జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల తిరిగి రీవాల్యుయేషన్కి ప్రారంభమైన తర్వాత ఇది జూన్ 1 వరకు రీవాల్యుయేషన్ ప్రక్రియ ఉంటుంది. రీవాల్యుయేషన్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత సుమారు 11,000 మంది పాస్ అయినట్లు ఎస్ఎస్సి బోర్డు ప్రకటించింది. అంటే ఈ 60% మందిలో 11,000 మంది తిరిగి పాస్ అయ్యారు రీవాల్యుయేషన్ వల్ల అని ఎస్ఎస్సి బోర్డు ప్రకటించడం అంటే వాల్యుయేషన్ చాలా తప్పులు తడకగా జరిగిందనేది చాలా తేట తెల్లమవుతా ఉంది. మోక్షిత అనే విద్యార్థికి సోషల్లో 21 మార్కులు వేశారు. రీవాల్యుయేషన్కి వెళ్తే 84 మార్కులు వచ్చాయి. తర్వాత ఇంకో బాపట్ల స్టూడెంట్కి సేమ్ అదే సోషల్లో 96 మార్కులు వచ్చాయి. వాళ్ళు వాల్యుయేషన్లో 21 మార్కులు వేశారు. హిందీలో ఏలూరు స్టూడెంట్ ఒక పాపకి 49 మార్కులు వచ్చాయి. ఆ పాప 14 పేజీలు ఆన్సర్ షీట్ రాస్తే కేవలం 8 పేజీలు మాత్రమే వాల్యుయేషన్ చేశారు. తిరిగి రీవాల్యుయేషన్కి అప్లై చేస్తే ఆ పాప, ఆ స్టూడెంటు రీవాల్యుయేషన్లో కూడా సేమ్ 8 పేపర్లే వాళ్ళు చూపించారు. లేదు లేదు నేను 14 పేపర్లో ఆన్సర్ షీట్ రాశాను, తిరిగి దాన్ని పరిశీలించండి అని ఆ పాప కోరితే అప్పుడు అక్కడి నుంచి విడిపోయినవన్నీ మళ్ళీ తెప్పించి మిగిలిన పేపర్లన్నీ వాల్యుయేషన్ చేసి ఆ పాపకి 86 మార్కులు వచ్చినట్టు ప్రకటించారు. అంటే ప్రభుత్వం ఈ రాష్ట్ర చరిత్రలో 22 రోజుల్లోనే మేము వాల్యుయేషన్ చేశాము, ఇది మా ప్రభుత్వ ఘన చరిత్ర, మేము సాధించిన ఘన విజయం అని ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పెద్ద ఆర్భాటంగా హంగు ఆర్భాటాలతోటి ప్రెస్ మీట్లు పెట్టి డంకా బజాయించి ఆయన గొప్పలు చెప్పుకున్నారు. 22 రోజుల్లో మీరు వాల్యుయేషన్ చేసి 1,15,000 మందిని ఫెయిల్ చేశారు. అందులో 60% మంది, 66,000 మంది తిరిగి అప్లై చేసి మాకు వాల్యుయేషన్ చేయండి, ఇందులో చాలా తప్పులు ఉన్నాయి, మాకు మార్కులు తక్కువ వచ్చాయి, లేకపోతే మమ్మల్ని సబ్జెక్ట్స్లో ఫెయిల్ చేశారని విద్యార్థులు రీవాల్యుయేషన్కి అప్లై చేస్తే రీవాల్యుయేషన్లు ఇప్పుడు ఈరోజు స్టిల్ మే 30వ తారీఖు ఈరోజు ఇప్పటి వరకు 11,000 మంది పాస్ అయినట్లు ఎస్ఎస్సి బోర్డు ప్రకటించిందంటే వాల్యుయేషన్ ప్రక్రియలో మీ ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందనేది మనకు అర్థమవుతా ఉంది. అడ్డగోలుగా మీరు టార్గెట్లు పెట్టి టీచర్లందరికీ వాల్యుయేషన్ చేయాలని చెప్పేసి మీరు హుకుం జారీ చేసి మా ప్రభుత్వం చాలా విద్యార్థులకు మేలు చేసే విధంగా మేము ఈ వాల్యుయేషన్ ప్రక్రియను ముగించామని మీరు గొప్పలు చెప్పుకోవడం కోసమే నారా లోకేష్ గారు ఈ ప్రక్రియనంతా సాగించారు హడావుడిగా. పేపర్ వాల్యుయేషన్ పారదర్శకంగా జరగలేదు. మీరు చేసిన వైఫల్యాల కారణాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం టీచర్లని సస్పెండ్ చేసి టీచర్లని దోషులుగా, నేరస్తులుగా ఈరోజు చిత్రీకరించే ప్రయత్నాలని కూటమి ప్రభుత్వం చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. మీ ప్రభుత్వం చేసిన వైఫల్యాల్ని టీచర్ల మీద రుద్దడం అనేది, ఉపాధ్యాయుల మీద బనాయించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యల్ని విడనాడాలి. అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే మొత్తం పరీక్షల ప్రశ్నాపత్రాలు అన్ని లీకేజీలు, మన జరిగిన 2025 మార్చిలో జరిగిన 10వ తరగతి ప్రశ్నాపత్రాలు కూడా చాలా లీక్ అయ్యాయి. అయ్యా నారా లోకేష్ గారు, ప్రశ్నాపత్రాలు లీక్ అయ్యాయి, మీరు చర్యలు తీసుకుంటే ప్రభుత్వం ఏమాత్రం ఆ రోజు స్పందించలేదు. హాఫ్ ఇయర్లీ పరీక్షలు కానీ, క్వార్టర్లీ పరీక్షలు కానీ, SA1, SA2 ప్రశ్నాపత్రాలను కూడా లీకేజ్ అయిన ఘటన కూటమి ప్రభుత్వంలో ఉంది. సుమారు 6 లక్షల మంది పైగా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే విధంగా ప్రభుత్వం ఒక టార్గెట్ 22 రోజుల్లోనే వాల్యుయేషన్ని మేము కంప్లీట్ చేశామని ఆర్భాటంగా ప్రకటించింది. మీరు వాల్యుయేషన్ ఎందుకు కంప్లీట్ చేశారంటే జూన్ మొదటి వారం నుంచే ఇంటర్మీడియట్ తరగతులు ప్రారంభమవుతాయని మీరు ఆల్రెడీ ముందే ప్రకటించారు. ఏప్రిల్లో కూడా ఒక వారం రోజులు, 2 వారాల పాటు ఇంటర్మీడియట్ తరగతులు నిర్వహించారు. ఇప్పుడు జూన్లో మీరు ఎందుకు తరగతులు నిర్వహిస్తున్నారు, 22 రోజుల్లో వాల్యుయేషన్ ప్రక్రియ ఎందుకు పూర్తి చేశారు అనంటే, నారాయణ లాంటి కార్పొరేట్ కాలేజీలో అడ్మిషన్లు పెంచుకోవడం కోసం, వాళ్ళు అడ్మిషన్లు చేసుకోవడం కోసం మీరు ముందస్తు చర్యగా రిజల్ట్ ఇచ్చారు, వాల్యుయేషన్ ఇచ్చారు. వాల్యుయేషన్ తప్పులు తడకగా చేశారు. పాస్ అయిన వాళ్ళని ఫెయిల్ అయినట్టు మీరు చిత్రీకరించి వాల్యుయేషన్ జరిపించి మీ తప్పిదాలను కప్పిపుచ్చుకునే విధంగా టీచర్ని దోషులుగా చేసే ఒక ప్రక్రియని, ఈ నాటకాన్ని మొత్తం లోకేష్ గారు నిర్వహించారు. ఇది చాలా దుర్మార్గమైంది. విద్యాశాఖ మంత్రిగా ఆయన పూర్తిగా విఫలమయ్యారు. ఆయన తక్షణమే రాజీనామా చేయాల్సిన అవసరం ఉందనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఈ మొత్తం ఎవరైతే సుమారు 1,15,874 మంది ఫెయిల్ అయిన అభ్యర్థులు ఉన్నారో 66,000 మంది వాల్యుయేషన్కి అప్లై చేశారనంటే మీ ప్రభుత్వం వాల్యుయేషన్ ప్రక్రియలో ఎంత దారుణంగా వ్యవహరించింది. మీరు 22 రోజుల్లోనే మొత్తం వాల్యుయేషన్ ప్రక్రియకి చేసి కేవలం 6 రోజులు 7 రోజుల్లోనే వాల్యుయేషన్ అంతా పూర్తయినట్లు మీరు ప్రకటించి, రిజల్ట్ ఆర్భాటంగా ప్రకటించి, రిజల్ట్లో మంచిగా మార్కులు వచ్చిన విద్యార్థులు పిలిచి సన్మానం పేరుతోటి మీరు షోయింగ్లు చేశారు కదా నారా లోకేష్ గారు. మరి ఈరోజు దీనికి వాల్యుయేషన్లో ఫెయిల్ మార్కులు వేశారు. ఒక స్టూడెంట్కి అయితే 586 మార్కులు వచ్చాయి, ఆ విద్యార్థికి 21 మార్కులు సోషల్లో వేశారు. అంటే ఆ విద్యార్థి సున్నితంగా ఫీల్ అయ్యి, సెన్సిటివ్గా ఫీల్ అయ్యి ఏదైనా జరగరాంది జరిగి చేసుకుంటే ఎవరు బాధ్యత వహించాలి? మీ ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? మీరు విద్యాశాఖ మంత్రిగా మీరు నేరం అంగీకరిస్తారా? మీరు ఒప్పుకుంటారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే 570, 580 మార్కులు వచ్చిన విద్యార్థులు సోషల్ సబ్జెక్ట్లో, హిందీ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు, తక్కువ మార్కులు వచ్చాయంటే మీ వాల్యుయేషన్ ప్రక్రియ ఎంత దుర్మార్గంగా, ఎంత తప్పులు తడకగా, ఎంత అసంబద్ధంగా, ఎంత వక్రీకరణలతోటి మీరు చేయించారు అంటే హడావుడిగా మీరు వాల్యుయేషన్ చేయించి తక్కువ రోజుల్లోనే రిజల్ట్ ఇచ్చిన ఘనత మా ప్రభుత్వం దాన్ని గొప్పలు చెప్పుకోవడం కోసం, ఆర్భాటాలకి హంగులకి ప్రచారం చేసుకోవడం కోసం, ప్రచార ఆర్భాటాల కోసం మీరు ఈ వాల్యుయేషన్ని పూర్తి చేయించి విద్యార్థుల్ని గొంతు కోసే విధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా నారా లోకేష్ గారికి ఒక విజన్ లేదు. విద్యార్థుల పట్ల, ఒక అకాడమిక్ క్యాలెండర్ పట్ల ఎటువంటి కనీసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా నారా లోకేష్ గారు తీసుకోకుండా, కనీసం సూచనలు సలహాలు ఇవ్వకుండా, తగిన మార్గదర్శకాలు జారీ చేసే విధంగా చేయకుండా, ఎస్ఎస్సి బోర్డుకి తగినంత ఫ్రీడమ్ ఇవ్వకుండా, కనీసం ఇచ్చిన సలహాలు కూడా సూచనలు కూడా స్వీకరించకుండా మీకు తోచిన సూచనలు, మీకు తోచిన సలహాలతోటి ఈరోజు విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తున్న చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే విద్యారంగంలో చాలా విప్లవాత్మకమైన సంస్కరణలు అమలు చేశారు. ఒక్క విద్యారంగం మీద 73,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ గారు అమలు చేసిన సంస్కరణల్ని మొత్తం ఒక్క కలంపోటుతోటి రద్దు చేసిన చరిత్ర మీ కూటమి ప్రభుత్వానికి ఉంది. నాడు నేడును అటకెక్కించారు. టోఫెల్ శిక్షణ లేదు, ఐబీ సిలబస్ లేదు, ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమాన్ని రద్దు.